Sai Chandrika mobile showroom. Sai Chandrika mobile showroom వారి ధమాకా ఆఫర్, ఆఫర్, ఆఫర్. మొబైల్స్ పై భారీ తగ్గింపు ధరలు, భారీ ఆఫర్స్. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. మొబైల్ కొనండి, 10,000 రూపాయలు మీ సొంతం చేసుకోండి. అందరికన్నా తక్కువ ధరలు, అందరికన్నా ఎక్కువ ఆఫర్లతో ప్రతిరోజు మొబైల్స్ పై బెస్ట్ ఆఫర్స్ అందించే ఏకైక మొబైల్ షోరూమ్ మన Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కనిగిరిలో ఎన్నికల శంఖారావం సభకు విచ్చేయుచుండగా దర్శి నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి సుమారుగా 400 వాహనాలను టీడీపీ అభిమానుల కొరకు దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకుడు, హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ ఏర్పాటు చేయటం, అలాగే దర్శి మండలం రాజంపల్లి వద్ద 5,000 మందికి భోజనాలను ఏర్పాటు చేయటం జరిగింది. దర్శి నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో టీడీపీ అభిమానులు కనిగిరి సభకు తరలి వెళ్లారు.
వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఇవన్నీ మనూరియే.
మంది వేసింది.